హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో AIIMS CRE Notification గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. See first of all, All India Institute of Medical Sciences వాళ్ళు కామన్ రిక్రూట్మెంట్ ఎగ్జామినేషన్ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. కామన్ రిక్రూట్మెంట్ ఎగ్జామినేషన్ ఎందుకంటారంటే వీటిలో ఎయిమ్స్లో రిలేటెడ్ జాబ్స్, జిప్మెర్లో జాబ్స్ అండ్ then ఈఎస్ఐసిలో జాబ్స్ అన్నిటికీ కామన్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ ఇవ్వడం జరుగుతుంది. వీటిలో చాలా పోస్టులు ఉంటాయి, ఫ్యాకల్టీ, నాన్ ఫ్యాకల్టీ ఇవన్నీ. అందులో ఫార్మసీ రిలేటెడ్ పోస్టులు కూడా ఉన్నాయి. సో ఇది జూలై లెవెన్త్న రిలీజ్ చేయడం జరిగింది. అప్లికేషన్స్ జూలై ట్వెల్త్ అంటే ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతాయి. అప్లికేషన్ లాస్ట్ డేట్ ఎప్పుడు అంటే జూలై థర్టీయత్. అప్లై చేసిన వాళ్ళకి eligibility ప్రాసెస్ అంతా ఆగస్ట్ సెవెంత్ని డిక్లేర్ చేస్తారు. August twenty fifth, twenty sixth tentative computer based test అని ఇవ్వడం జరిగింది నోటిఫికేషన్లో. సో ముందుగా ఈ నోటిఫికేషన్ చూడాలంటే ఏం చేయాలంటే గూగుల్లో ఎయిమ్స్ ఎగ్జామ్స్ అని టైప్ చేయండి. Look at this, AIIMS exams అని టైప్ చేస్తే ఎయిమ్స్ పోర్టల్ ఓపెన్ అవుతుంది. అందులో రిక్రూట్మెంట్ క్లిక్ చేయండి. రిక్రూట్మెంట్ క్లిక్ చేసిన తర్వాత లోపలికి వెళ్తే మీకు అడ్వర్టైజ్మెంట్ నోటిఫికేషన్లో ఈ twenty twenty five notification click చేస్తే మీకు కంప్లీట్ డాక్యుమెంట్ ఓపెన్ అవుతుంది. ఇది almost one eighty pages document ఉంది. అందులో స్టార్టింగ్ పేజ్లోనే మీకు నోటిఫికేషన్ అప్లికేషన్స్ ఎప్పటి నుంచి అప్లై చేయొచ్చు, జూలై ట్వెల్త్ ఎప్పటి వరకు ఉంది last date, July thirtieth, tentative examinations ఎప్పుడు August twenty fifth, twenty sixth, ఇవన్నీ ఇవ్వడం జరిగింది. పేజ్ నెంబర్ ఫార్టీ నైన్లో పోస్ట్ కోడ్ ట్వెల్వ్లో ఫార్మసీకి రిలేటెడ్ పోస్టుల గురించి డీటెయిల్స్ ఇవ్వడం జరిగింది. అగైన్ ఫార్మసీ వాళ్ళు వేటి వేటికి ఎలిజిబుల్ అంటే టోటల్గా సిక్స్ కేటగిరీస్ ఆఫ్ పోస్ట్కి ఎలిజిబుల్. ఒకటి pharmacist గ్రేడ్ టూ, రెండు pharmacist, మూడు pharmacist allopathy అని బ్రాకెట్లో ఉంటుంది. Next one dispensing attender, pharma chemist, chemical examiner, ఇలా సిక్స్ టు సిక్స్ పోస్టులు ఉండడం జరిగాయి. నో కన్ఫ్యూజ్ అవ్వకండి, pharmacist అన్నా, pharmacist గ్రేడ్ టూ అన్నా, pharmacist ఇన్ అలోపతి అన్న మూడు ఒకే కేటగిరీ ఫార్మసిస్టే. ఒక్కొక్క స్టేట్ ఒక్కొక్క డిపార్ట్మెంట్లో ఒక్కొక్క నామిన్క్లేచర్ ఇవ్వడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఆంధ్రప్రదేశ్లో ఈ గ్రేడ్ టూ ఫార్మసిస్ట్ని ఫార్మసీ ఆఫీసర్ అని కొత్తగా నామిన్క్లేచర్ ఇవ్వడం జరిగింది. అది ఆర్గనైజేషన్ బట్టి పేరు మారుతుంది కానీ అన్నీ ఒకటే, pharmacist అన్నీ ఒకే కేటగిరీ. pharmacist అంటే pharmacist, allopathic pharmacist, grade two pharmacist. నా ఆ పేజ్ నెంబర్ ఫార్టీ నైన్లోకి వెళ్తే మీకు డీటెయిల్గా ఇవ్వడం జరిగింది. దీన్ని నేను కొంచెము ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సి అప్లై చేయాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ కూడా నోటిఫికేషన్ ఓపెన్ చేసి క్లియర్గా చదవండి, మీకు ఒక అవగాహన ఉండాలి. మొత్తం as I have seen three కేటగిరీస్గా ఉన్నాయన్నమాట. అంటే ఒకటి ఎయిమ్స్ pharmacist అయితే eligibility is diploma in pharmacy, age twenty one to twenty seven years వరకు ఉంది. అయితే ఎయిమ్స్ ఫార్మసిస్ట్కి డిజైరబుల్ అనే ఒక క్వాలిఫికేషన్ ఇచ్చారు. ఏంటి అంటే experience in manufacturing, storage and testing of transfusion fluids in a reputed hospital or in industry అని ఇచ్చారు. అంటే ట్రాన్స్ఫ్యూజన్స్ అంటే బ్లడ్ ట్రాన్స్ఫ్యూజను లేదా మెడికల్ ట్రాన్స్ఫ్యూజన్స్, సెలైన్ ట్రాన్స్ఫ్యూజన్స్, వీటిలో ఎక్స్పీరియన్స్ డిజైరబుల్ అని ఇచ్చారు. దేనికి ఇది? ఎయిమ్స్కి, ఎయిమ్స్ ఫార్మసిస్ట్కి. అగైన్ eligibility ఏంటి? Diploma in pharmacy. So ఇది pharmacist పోస్టులు అన్నిటికీ ఒకటి మ్యాండేటరీ థింగ్ ఏంటి అంటే అందరూ Pharmacy Council of India, State Pharmacy Council of ఇండియాలో రిజిస్టర్ అయి ఉండాలి, వాళ్ళకే eligibility, diploma as well as registration. So ఎయిమ్స్కి వచ్చేసరికి twenty one to twenty seven years desirable experience కావాలి అని అడుగుతున్నారు. Second one JIPMER. JIPMER జిప్మర్లో ఏంటంటే age up to thirty years వరకు ఇచ్చారు. నా అగైన్ జిప్మర్లో బీఫామ్ ఎలిజిబుల్ ఉంది, డిప్లొమా ఇన్ ఫార్మసీ ఎలిజిబుల్ ఉంది. డిఫరెన్స్ ఏంటి అంటే బీఫామ్తో ఎగ్జామ్ రాసే వాళ్ళకి వన్ ఇయర్ pharmacist గా ఎక్స్పీరియన్స్ కావాలి, డిప్లొమాతో రాసే వాళ్ళకి టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ కావాలి అని అడుగుతున్నారు. Now understand the difference, this is essential. ఇది కావాలి జిప్మర్కి డెఫినెట్గా, డిజైరబుల్ కాదు. Third category is E S I C, Employment State Insurance కార్పొరేషన్లో కూడా జాబ్స్ ఉన్నాయి. వీటికి eligibility B Pharm or D Pharm ఇచ్చారు. అయితే ఈఎస్ఐసికి మాత్రం ఎక్స్పీరియన్స్ ఏమీ అడగలేదు. సిమిలర్లీ ఏజ్ కూడా థర్టీ టూ ఇయర్స్ వరకు ఇచ్చారు. సో ఇది మీరు మీకు కావాల్సిన పోస్ట్ని కరెక్ట్గా సెలెక్ట్ చేసుకోండి. ఎందుకంటే ఓవరాల్గా ఆల్ ఓవర్ ఇండియాలో త్రీ హండ్రెడ్ ప్లస్ మూడు వందల కన్నా ఎక్కువ పోస్టులకు నోటిఫికేషన్ రావడం జరిగింది. అన్నీ కలిపితే త్రీ హండ్రెడ్ కన్నా ఎక్కువ పోస్టులు ఉన్నాయి. నా ఎగ్జామినేషన్ కూడా చూస్తే ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ఎలా ఉంటుందంటే హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయి, నైంటీ మినిట్స్ టైం. ఈ హండ్రెడ్ క్వశ్చన్స్ కూడా ఒకేసారి రావు, twenty twenty questions five five పీరియడ్స్లో వస్తాయి. అంటే ఫస్ట్ ట్వంటీ క్వశ్చన్స్ వస్తే ఎయిటీన్ మినిట్స్ టైం ఉంటుంది, ఎయిటీన్ మినిట్స్లో మీరు ఆన్సర్ చేయాలి. అలాగా ఫైవ్ ట్వంటీస్ వస్తే ఫైవ్ ఎయిటీన్స్ నైంటీ మినిట్స్. ఒక్కొక్క క్వశ్చన్ రైట్ ఆన్సర్ అయితే ఫోర్ మార్క్స్, రాంగ్ అయితే నెగిటివ్ వన్ మార్క్ కట్ అవుతుంది. సిలబస్ అయితే ఈ హండ్రెడ్ క్వశ్చన్స్లో ఎయిటీ క్వశ్చన్స్ ఏమో సబ్జెక్ట్ వస్తుంది, twenty questions general knowledge and aptitude and computer knowledge మీద వస్తాయి. So eighty plus twenty hundred. నా సిలబస్ అది ఏముంటుందంటే సి అన్నిటికీ minimum qualification is diploma in pharmacy కాబట్టి సబ్జెక్ట్ మొత్తం కూడా డిప్లొమా లెవెల్ నుంచే వస్తుంది. సో ఇది details about AIIMS C R E examination. As I told you, different categories ఉన్నాయి. మీకు సెలెక్ట్ అయ్యేది చెక్ చేసుకుని నోటిఫికేషన్ క్లియర్గా చూడండి. ఎలా నోటిఫికేషన్ చూడాలో చెప్పాను. సో ఏ ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడైనా మీకు ఒక అవగాహన ఉండాలి నోటిఫికేషన్ వీటన్నిటి గురించి. Go through it, right? All the best.